దేవుడు మిమ్మును ప్రత్యేకంగా తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. మన పితరులైనటువంటి భక్తులను ఆయన ఎలా నడిపించాడో అలా ఉండాలని మనం అనుకోవడం కంటే కూడా దేవుడు ఎలా ఉండాలని మన జీవితంలో ఆయన కోరుకుంటున్నాడో అలా ఉండటానికి మనం ఇష్టపడితే ప్రభు అలా నడిపిస్తాడు. అందుకని యెహోషువతో దేవుడైన యెహోవా చెప్పిన మాట యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో ఇలా వ్రాయబడింది. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలువలేక యుండును. నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును. నేను ఆనాడు మోషేకు తోడై ఉన్నాను, ఇప్పుడు నీకు కూడా. అంటే అలాగే అని కాదు, కానీ ఆనాడు మోషే నన్ను ఎలా అనుసరించి ఎలా నాతో ఉన్నాడో, నేను మోషేతో ఎలా ఉన్నానో ఇప్పుడు అలాంటి ఒక అనుభవం నీకు కూడా ఉంది. కాబట్టి నేను నీకు తోడుగా ఉంటాను. ఏ మనుషుడు నీ బ్రతుకు దినములలో నీ ఎదుట నిలవలేకుండా పారిపోతాడు, నువ్వు నిలిచే ఉంటావు. హల్లెలూయా. చూడండి, అంటే ఆనాడు మోషేని బట్టి యెహోషువని దేవుడు ఆశీర్వదిస్తున్నాడంటే, మోషేని బట్టి దేవుడు యెహోషువ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడంటే కాదు, కానీ యెహోషువ ప్రత్యేకంగా దేవునితో ఒక నడక కలిగి ఉన్నాడు. మోషే తాను తాను ప్రత్యేకంగా దేవునితో నడిచాడు. అందుకని మోషేతో దేవుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు మోషేని బట్టి యెహోషువ కనికరించబడ్డాడు అనటం కంటే కూడా యెహోషువ ప్రత్యేకంగా దేవునితో నడిచి ప్రయాసపడి, అందుకనే భక్తి జీవితం వ్యక్తిగతం, ఎవరి మట్టుకు వారే చెయ్యాలి. మా ఇంట్లో మా నాన్నగారు భక్తి చేస్తే, మా అమ్మ మంచి ప్రార్థన చేస్తే నేను భక్తిపరుడిని అయిపోను. అలాగని మోషే భక్తిపరుడైనంత మాత్రాన యెహోషువ తనతోనే ఉన్నాడు కదా, అందుకని యెహోషువని కనికరించాడని కాదు. కానీ యెహోషువ భక్తి మార్గంలో నడిచాడు. మోషే వెళుతున్న ఆత్మీయ మార్గాలన్నీ గమనించి అన్నీ చూసి, అలాగా యెహోషువ వాటిని ప్రయాసతో, అది ప్రయాస అనుకోకుండా శ్రద్ధతో దేవుని మార్గాలను ఫాలో అయ్యాడు. అందుకే దేవుడు యెహోషువ దగ్గరకు వచ్చాడు. మోషే చనిపోయాడు. యెహోషువ దగ్గరకు వచ్చి, నేను మోషేకు తోడై ఉన్నాను కదా, ఇప్పుడు నీకు కూడా తోడుగా ఉంటాను. మోషే నన్ను అనుసరించాడు, నువ్వు కూడా నన్ను అలా అనుసరించి నడుస్తున్న యెడల నేను నీకు తోడుగా ఉంటాను. అప్పుడు నేను నీతో ఉంటే ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేడు అంటున్నాడు దేవుడు. చూడండి, ఈరోజు మీ ఎదుట ఏ సమస్య నిలవకుండా కొట్టుకుపోవును గాక, ఏ శత్రువు క్రియ మీ ఎదుట ఉండకుండా నశించును గాక. ఎందుకంటే దేవుడు మీతో ఉన్నాడు. మీరు గమనించండి, మిమ్మల్ని మీరు చూసుకోండి, దేవుడు నాతో ఉన్నాడు, నా లోపల ఉన్నాడు. హల్లెలూయా. నా నోట్లో ఉన్నాడు. అంటే వాక్యాన్ని పలుకుతున్నప్పుడల్లా వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడల్లా మనసులో ఆ వాక్యము దేవుడై ఉన్నాడు కాబట్టి, అందుకని ఎప్పుడు వాక్యాన్ని నెమరేసుకుంటుంటే, పరిశుద్ధాత్మ పూర్ణులుగా నడుచుకుంటుంటే దేవుడు మనలో ఉన్నాడనే ఒక ధైర్యం, ఆ స్పృహలో మనం ఉన్నప్పుడు మన ఎదుట ఏ శత్రు కార్యమైనా అది నిలవదో, నశించిపోతుంది, మనం నిలబడే ఉంటాం. హల్లెలూయా. బుద్ధిమంతుడేమో ఎక్కడ కట్టుకున్నాడండి? బండ మీద కట్టుకున్నాడు.
బుద్ధి లేనివాడు, భక్తిహీనుడు ఎక్కడ ఇసుక మీద వేసుకున్నాడు. అందుకని బుద్ధి కలిగిన వాడు నిలబడే ఉన్నాడు. బుద్ధిహీనత కలిగి భక్తిహీనత కలిగిన వారి యొక్క నివాసం కూడా కదిలిపోయింది. ఈరోజు మన భక్తి జీవితంలో మనం నిలబడి ప్రభు కొరకు పోరాడుతూ, ప్రభు పరిచర్యలో నిలబడి, ఆయన సేవలో, ఆయన సన్నిధిలో ఆయన ఇచ్చే మేలులు ఆశీర్వాదాలు అనుభవిస్తూ మనం ఇంకా ఆశీర్వాదకరంగా మారటానికి ప్రభు మనతో ఉన్నాడు అన్న ఒక ప్రత్యక్షత గ్రహింపుతో మనం నడిస్తే తప్పకుండా శత్రువు ఇక నిలబడ్డం, మనమే నిలబడతాం. మీరు నిలబడబోతున్నారు. శత్రువు ఈరోజు మీ ఎదుట నుండి పారిపోతున్నాడు. నమ్మండి. మీ సమస్య మీ ఎదుట నుండి యేసు నామములో తొలగిపోవునుగాక. నమ్మండి ఖచ్చితంగా. నాతో దేవుడు ఉన్నాడని మీరు ఫీల్ అవ్వండి మంచిగా. ఇది మంచి ఆలోచన. దేవుడు ఖచ్చితంగా ఈ కార్యం నెరవేర్చును గాక. దేవుడు మన వినికిడి మాటలు దీవించును గాక. ఆమేన్.